యూట్యూబ్ అభిమానులకు విజయదశమి శుభాకాంక్షలతో ఈరోజు అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్లో ఉండే అమ్మవారిపై పాట అల అలమేల్మంగ అమ్మవారిపై ఏమని పొగడుదుమే ఇక నేను ఆమని సొబగుల అలమేల్మంగ అనే కీర్తన ఒకటిన్నర స్థితిలో, ఇదివరకు ఒకటి స్థితిలో వీడియో అప్లోడ్ అయ్యింది, చాలామంది నేర్చుకున్నారు అభేరి రాగంలో. ఇప్పుడు ఒకటిన్నర స్థితిలో ఈ పా ఈ కీర్తన ఎలా సాధన చేయాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. సగమ పని స సని ద ప మ గ రి స. షడ్జమము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, కైసిక నిషాదము, షడ్జమము, హెచ్ షడ్జమము. ఆరోహణ అవరోహణలో షడ్జమము, కైసిక నిషాదము, చతుశ్రుతి దైతము, పంచమము, శుద్ధ మధ్యమము, సాధారణ గాంధారము, చతుశ్రుతి ఋషము, షడ్జమము. ఒకటిన్నర సూత్రం ముందు ఆరోహణ అవరోహణ చూద్దాం. సగమ పని స సని ద ప మ గ రి స. ఆరోహణలో షడ్జమము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, కైసిక నిషాదము, హెచ్చు షడ్జము. అవరోహణలో హెచ్చు షడ్జమము, కైసిక నిషాదము, చతుశ్రుతి దైతము, పంచమము, శుద్ధ మధ్యమము, సాధారణ గాంధారము, చతుశ్రుతి ఋషము, షడ్జమము. ఓపెనింగ్ బిట్ సా ని ప మ గ ప మ ప గ గారి ని స గ మ ప ని స గ మ ప స ని ప మ ని ప మ గ స గ మ ప గ మ ప గ మ ప. ఈ చివరి గ మ ప అనే స్వరాలను మొత్తం మూడు సార్లు రిపీట్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకో రెండు సార్లు మీరు యాడ్ చేసుకుంటారన్నమాట. ఇక్కడ ఒకటి సూత్రం ఉండేటప్పుడు ఈ గ తర్వాత ని అనేవి మనకి కీబోర్డుపై హార్మోనియంపై నల్ల మెట్లు వస్తాయన్నమాట. కానీ శృతి మారింది కాబట్టి ఇక్కడ స్వరాలు మాత్రమే మనం చూడాలి. ఈ గుర్తులు ఈ శృతిలో ఈ గుర్తులు వర్తించవు, అవి గమనించగలరు. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ సా చూస్తే ఇక్కడ తారస్థలో తెల్లమెట్టు అని అర్థం ఉంటుంది ఇక్కడ ఒకటి శృతిలో ఇది. కానీ ఇప్పుడు ఏంటి ఒకటిన్నరలో నల్ల మెట్టు వస్తుంది అనమాట. అలా మెట్లు మారిపోతే గమనించగలరు. ఇదివరకు మీకు ఆరోహణ అవరోహణ ఏ మెట్లు అయితే చూపించానో అదే మెట్ల మీద సాధన చేస్తారనమాట. ఫస్ట్ సా ని ప మ గ ప మ ప గ సా ని ప మ గ ప మ ప గ గారి ని స గ మ ప ని స గారి ని స గ మ ప ని స గ మ ప స ని ప మ ని ప మ గ స గ మ ప గ మ ప గ మ ప గ మ ప స ని ప మని ప మ గ స గ మ ప గ మ ప గ మ ప. పల్లవి. ఏమని పొగడుదుమే ఇక నేను పాగమ పనిగరిస దశనిద పమ పమగ ఆమని సొబగుల అలమేల్మంగ గమని పమగరి నిస నిస గమ పస నిస నిప. ఇక్కడ కింద మూడు అక్షరాలు కలిపి ఒక అండర్లైన్ ఉంది, దాని గురించి చెప్తాను. గమ నిపమ అంటే కొంచెం వేగంగా ఆ స్వరాలు ప్లే చేయాలి అనేటప్పుడు కింద కూడా అండర్లైన్ ఉంటుందన్నమాట. ఆ మూడు అక్షరాలు గమ ని పామ అంటే తాళం పోతుంది. గమ ని బమ గ రి ని స అప్పుడు తాళం సరిపోతుంది. ని స గమ పస ని స ని ప. మళ్ళీ పల్లవి ఏమని పొగడుదుమే అని రిపీట్ అవుతుంది అనమాట. పాగమ పని గరిస పాగమ పని గరిస దశ నిద పమ పమగ దశ నిద పమ పమగ గమ ని పమ గరి నిస గమ ని పమ గరి నిస నిస గమ పస నిస ని ప నిస గమ పస నిస ని ప ప గమ పని గరి స ప గమ పని గరి స. మళ్ళీ ఓపెన్ బిట్ మనం బీజముగా తీసుకోవచ్చు. స ని ప మ గ ప మ ప గ గారి ని స గ మ ప ని స గ మ ప స ని ప మని ప మ గ స గ మ ప గ మ ప గ మ ప. చరణం ఒక చరణం స్వరాలు రాశాను, మిగిలిన చరణాలు కూడా ఇదే స్వరాలు ఉపయోగించి సాధన చేస్తారన్నమాట. అప్పుడు కీర్తన మొత్తం మీరు వాయించే స్థాయికి చేరుకుంటారు. గాయకుల పాటలు సాహిత్యం మారుతుంది కానీ స్వరం మాత్రం అదే ఉంటుంది. తెలి కన్నుల నీ తేటలే కదవే గరి నిసగగ మగ గమ పస నిద పమగ. ఇక్కడ కూడా పమగ కింద అండర్లైన్ ఇచ్చాను. వెలయగ విభునికి వెన్నెలలు గమని పమగరి నిస నిస గమ పస నిస నిప పులకల మొలకల పొదులివి కదవే పని సరి గరి నిద పసని పమ పని పమ గమ పలుమరు పువ్వుల పానుపులు గరి నిస గమ పని పని సగరి నిస నిసదని ప ఏమని పొగడుదుమే ఇక నేను ఆమని సొబగుల అలమేల్మంగా ఏమని పొగడుదుమే. చరణం. గరి నిస గగ గరి నిస గగ మగ గమ పస నిద పమగ గమ ని పమ గరి నిస నిస గమ పస నిస ని ప నిస గమ పస నిస ని ప పని సరి గరి నిద పని సరి గరి నిద పస ని ప మ ప ని ప మ గ మ పస ని ప మ ప ని ప మ గ మ గరి నిస గరి నిస గమ పని గమ పని పని స గరి నిస నిస దని ప పని స గరి నిస నిస దని ప. మళ్ళీ పల్లవి ప గమ పని గరి స దశ నిద పమ పమ గ గమ ని పమ గరి నిస గమ ని పమ గరి నిస నిస గమ పస నిస ని ప నిస గమ పస నిస ని ప ప గమ పని గరి స. ఈ విధంగా ఈ విజయదశమి రోజు ఈ కీర్తనను మీకు ఈ స్వరాలు అందించగలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎంతో భక్తిపూర్వకమైన అభేరి రాగంలో ఆ సంగీతం సమకూర్చబడిన ఈ అన్నమయ్య కీర్తనలు మీరు భక్తిపూర్వకంగా నేర్చుకుంటూ మంచి అభివృద్ధిలోకి రావాలని దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మీ అందరిపై ఉంటూ మీరందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో వృద్ధిల్లాలని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ k a n Murthy.